హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే హ్యాండ్స్ కట్ చేసే విధానంలో అంటే షార్ట్ హ్యాండ్స్కి ఆమోల్ డౌన్ ఎంత తీసుకోవాలి, లాంగ్ హ్యాండ్స్కి అంటే మన నార్మల్గా height ten or twelve inches ఉన్న వారికి, టెన్ లెవెన్ ఉన్న వారికి ఆమోల్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఎల్బో హ్యాండ్స్కి ఎంత తీసుకోవాలి, ప్లస్ మళ్ళీ ఫుల్ హ్యాండ్స్కి ఎంత తీసుకోవాలి, త్రీ బై ఫోర్ ఎంత అనేది డీటెయిల్గా చిన్నగా వివరంగా చెప్తాను, వినండి. నాకైతే మన ఛానల్లో ఒక ఆమె కామెంట్ చేస్తూ ఉంది, మీరు అట్లా కామెంట్ చేస్తే మీకు కూడా ఏదంటే అది చెప్తాను నేను. అయితే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూస్తేనే మాకు కూడా కొంచెం ఏదన్నా బెనిఫిట్ ఉంటుంది. మీరు కంపల్సరీ చివరి వరకు చూడాలి, వీడియోను లైక్ చేయాలి, కంపల్సరీ కామెంట్ చేయాలి. లైక్ చేసడం వల్ల, కామెంట్ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లస్ మన వీడియో చాలా మందికి ముందుకు వెళ్తుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అందరికీ. నేను మీకు కావాల్సిన వీడియోలు పెడుతున్నాను కదా, మీకు ఏది కావాలంటే అది పెడుతున్నాను. ఏదన్నా బై మిస్టేక్లో నాకు చేయడం కాకపోతే ఇట్లా మిస్ అవుతుండొచ్చు. ఎక్కువ మటుకైతే కొంచెం లేట్ అయినా కానీ పెడతాను కంపల్సరీ కామెంట్ చేసిన వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేను మీకు చెప్పే విధానం మాత్రమే. ఇది వేస్ట్ క్లాత్ అయితే దీనికి ఫస్ట్ మనము ఇలా ఫోల్డ్ చేసుకుంటే, పన్న చిన్న ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు సంఖ అనేది సరిపోదు. సరిపోదు కాబట్టి నేను ఇది ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నా. మనం కూడా ఎప్పుడన్నా క్లాత్ చిన్న ఉన్నప్పుడు సరిపోకపోతే ఇలా ఫోల్డ్ చేసుకొని టూ హ్యాండ్స్ తీసుకోవచ్చు. అండి ఇది నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ నుంచి చెప్తా నేను. ఎప్పుడు మన కుడి సైడ్కు కింది భాగం ఉండాలి, అలాగే కింది భాగం ఉంది. ఇది ఫస్ట్ మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు మీకు ఫస్ట్ బేసిక్ తెలుసు కాబట్టి ఈ కామెంట్ చేసిండ్రు అనుకుంటున్నాను. తెలిసినా తెలియకున్నా ఒకటి నార్మల్గా నీట్నెస్కి ఒకటి, హెమ్మింగ్కి ఒకటి ఇలాగా. లేకపోతే మనం హాఫ్ ఇంచ్ కుట్టేసుకుంటామా, హాఫ్ ఇంచుకి ఒకటి అలాగ కుట్టుకైతే ఒకటి ఫస్ట్ స్కేల్ లైన్ చేసుకోవాలి. లైన్ చేసిన తర్వాత మనం ఫస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఎంత బ్లౌజు, ఫస్ట్ మెజర్మెంట్ వచ్చేసి సింపుల్గా చిన్న పిల్లలకు టూ are three inches అయితే కొంతమంది పిల్లలకు పెడతాం కదా, దానికి ఎంత కట్ చేయాలి. ఫస్ట్ త్రీ ఇంచెస్ అంటే ready to two and half అవుతుంది. ఆ త్రీ ఇంచెస్ దానికి త్రీ ఇంచెస్ ఎట్లా పెడతాం, ఇది three inches length hands cutting ఇలా పెడతాం. త్రీ ఇంచెస్ ఉన్నప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉంటుంది, ఒక నాలుగో ఐదో ఉంటుంది కావచ్చు. ఈ డౌన్ త్రీ ఇంచెస్ ఉన్నప్పుడు కంపల్సరీ డౌన్ అనేది టూ ఇంచెస్ తీసుకో. త్రీ ఇంచెస్ ఉంది కదా, త్రీ అంటే కుట్లతో సహా త్రీ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ క్రాస్ అయింది చూడండి, ఎంత క్రాస్ అయితే మనము ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ కూడా పెట్టుకోవాలి.
త్రీ ఇంచెస్ తీసుకున్నా అంటే ready to two and half అవుతుంది. ఇంత ఉన్నా సరే మనము ఆర్మ్ రౌండ్ అనేది మనం పైనుంచి కొలవద్దు, ఈ ఈ బేస్ మాత్రం కింద నుంచి కొలుసుకోండి. ఈ మిడిల్లో పెట్టుకోండి త్రీ ఇంచెస్ ఉన్నప్పుడు, ఎందుకంటే మన కిందికి వచ్చేసరికి సంక చిన్న కనబడుతుంది. మన ఖర్చు వచ్చేసి ఇక్కడ మనం కుట్లేసినప్పుడు చాలా చిన్నగా కనబడుతుంది అని ఈ దాంట్లో మిడిల్ పెట్టుకోవాలి త్రీ ఇంచెస్కి మాత్రం. త్రీ ఇంచెస్ అయిపోయింది. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్కి four four or five five inches లెక్క start. Four or five five inches వరకు ఇది ఫైవ్ ఇంచెస్ మార్క్. ఫైవ్ ఇంచెస్కి మనం కింది నుంచి కరెక్ట్గా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఇది కూడా క్రాస్ ఉన్నట్టుంది, స్ట్రేట్గా లైన్ చేసుకున్నాను. ఈ దీనికి మెజర్మెంట్ వచ్చేసి ఇంకో మార్కర్ తీసుకుంటా. ఈ మెజర్మెంట్కి ఫైవ్ ఇంచెస్ దానికి మనం ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఫైవ్ ఇంచెస్కి టూ ఇంచెస్ తీసుకోండి. Five or four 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 five మధ్యలో ఉన్నటికి two inches or two point two తీసుకోండి. తీసుకొని మన ఆర్మ్ రౌండ్ వచ్చేసి మన ఫైవ్ ఇంచెస్ ఉన్నప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఉందనుకోండి, ఇలా సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి ఇలా ఆర్మ్ రౌండ్ పెట్టేసుకోండి. ఈ ఫైవ్ ఇంచెస్ లైన్ దగ్గర, ఈ ఫైవ్ ఇంచెస్ లైన్ దగ్గర మనకి seven and half mark, arm round seven and half ఉందనుకోండి, ఇలా పెట్టేసుకొని మనం ఈ పాయింట్ అనేది మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఇందులో కలిపేసుకోండి. ఇది ఖర్చు వచ్చేస్తుంది ఎగ్జాక్ట్గా. ఇది five inches arm hole. Next six or seven inches, seven inches seven eight six seven eight eight and half వరకు ఈ మెజర్మెంట్, ఎయిట్ వరకు. ఓకే, ఎయిట్ వరకు ఈ మెజర్మెంట్ ఫాలో అయిదాం. ఈ మెజర్మెంట్ ఎయిట్ వరకు, ఎయిట్ వరకు ఎంత దించుకోవాలి అంటే సిక్స్ are seven ఎయిట్కు two and half నుంచి త్రీ మధ్యలో, టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మధ్యలో కదా. ఏడు ఇంచులు దించినప్పుడు, ఏడు ఎనిమిది దించినప్పుడు టూ అండ్ హాఫ్ దించుకోవచ్చా? సిక్స్ వరకే సరిపోతుందా?
ఇప్పుడు త్రీ దించాలండి ఈ హైట్కి.
ఎయిట్కి ఎయిట్కి కానీ ఫైవ్కి టూ దించినాం కదా, సిక్స్కి టూ అండ్ హాఫ్ దించుకోవచ్చా?
దించుకోవచ్చు.
ఇప్పుడు ఫైవ్కి అంటే ఫోర్ అండ్ హాఫ్ నుంచి సెవెన్ వరకు టూ అండ్ హాఫ్.
ఆ.
ఇప్పుడు సెవెన్ వరకు లెక్క చెప్తాను నేను. సెవెన్ వరకు
ఓ దీంట్లో దీంట్లో కొంచెం ఏజ్డ్ వాళ్ళదైతే చంక ఇది ఎక్కువ ఉంచుకుంటారు కాబట్టి ఇట్లా తీసుకుంటాము. ఇప్పుడు డ్రెస్లకు ఇట్లా చిన్న పిల్లలకు కుడతాం చూడండి, వాళ్ళకు కుట్టినప్పుడు ఇది ఎక్కువ తీసుకోము. వాళ్ళకు హ్యాండ్స్ అన్నది లూజ్గా పెట్టి లేచినట్టు ఉండాలి అని ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నా కానీ దీంట్లో మాత్రం తక్కువ తీసుకుంటాం.
లేచినట్టు ఉండాలి, సన్నగా ఉండాలి, తక్కువ తీసుకుంటాం.
తక్కువ తీసుకుంటే హ్యాండ్ అన్నది లేస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం లేవద్దు కాబట్టి మనము
పెద్దవాళ్ళదైతే హ్యాండ్ లేవద్దు కాబట్టి ఇది అమౌంట్ ఇట్లుంది కదా, దీనికి మాత్రం టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, సెవెన్ ఇంచెస్ వాళ్ళకి ఎవరికైనా.
అట్లా కొంచెం కొంచెం పిల్లలకు పెద్దవాళ్ళకు అన్నది కొంచెం తేడా ఉంటుంది.
పొడుగు పెరిగినా తేడా అర్థమైందా ఫ్రెండ్స్? మీకు కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది కొంచెం.
ఇది సంక రౌండ్ అనేది వాళ్ళకు పట్టేసినట్టు బ్లౌజ్ పట్టేసినట్టు బ్లౌజులు తొడుగుతారు పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు, పిల్లలంటే లేచినట్టు ఉండాలి, లూజులు ఉండాలి కాబట్టి దిగాల, చంకన్నది దిగాల.
పిల్లలకు ఫ్రాక్లు టాప్లు అట్లా ఉండేవి కాబట్టి ఇంత అన్నట్టు. ఎయిట్ నైన్ ఇంచెస్ అప్పుడు త్రీ ఇంచెస్, ఇది టూ అండ్ హాఫ్, ఇది టూ, ఇది ఇప్పుడు త్రీ, ఎయిట్ నైన్ ఇంచెస్ వరకు, నైన్ ఇంచెస్ వరకు
నైన్ త్రీ ఇయర్
నైన్ టెన్ కూడా,
టెన్ కూడా త్రీ
టెన్ కూడా త్రీ. అర్థమైందా? టెన్ వరకు త్రీ ఏ, టెన్ వరకు తర్వాత
త్రీ three down three down.
three down,
ఇక దీంట్లో దీంట్లో పిల్లలకు పెద్దలకు కొంచెం తేడా చేసుకోండి అంతే.
డిఫరెంట్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందా దీని విధానము? ఫోటో దించు. ఈ విధానం అర్థమైంది అనుకుంటున్నాను. కాదు మరకి ఇది ఇట్లా ఉంది కదా, ఇప్పుడు లెవెన్ ఆర్ ట్వెల్వ్ ఇంచెస్కు చెప్తాను ఇట్లనే. Elbow hands three fourth, three fourth తర్వాత ఎల్బో,
Three fourth ఎల్బో ఎల్బో అన్నిటికైనా అంతే ఇక.
ఎల్బో అంటేనే లెవెన్, త్రీ ఫోర్త్ అంటే థర్టీన్ ఫోర్టీన్, ఫుల్ అంటే ట్వంటీ ట్వంటీ టూ.
లెవెన్ ఫుల్ హ్యాండ్స్ అయితే
ఇదిగోండి ఇక twenty twenty three twenty four అనుకోండి.
కుచ్చులు రావాలంటే నైన్
దీనికి కూడా చేంజింగ్ సేమ్ ఉండే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి డౌన్.
అంతా భయపడ
దీంట్లో అంత చేంజింగ్స్కు మనకు డిఫరెంట్ అయితే ఏమో అని అంత అస్సలు భయపడద్దు. ఇది ట్వంటీ త్రీ సైజు అంటే ట్వంటీ త్రీ ఆరు ట్వంటీ వరకు ట్వంటీ వన్కు కూడా మొత్తం ఇదే బేస్ ఉంటుంది. ఇక్కడ మాత్రం త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసుకోండి, త్రీ అండ్ హాఫ్. ఇక్కడ మనము త్రీ ఫోర్త్ తీసుకుంటే కూడా అంతే, ఈ fourteen or fifteen sixteen or మన ఈ ఎల్బో ఇక్కడ వరకు వేసుకున్న హ్యాండ్స్ కూడా మన త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది.
దీంట్లో ఒక్కటంటే ఏంటంటే మీ మిస్టేక్ మీకు అర్థం అయితలేదు చాలా. ఇవన్నీ అంత వేస్ట్ నాకు తెలిసి. క్లాత్ అనేది నార్మల్గా మన ఆర్మ్ రౌండ్ని బట్టి సంక రౌండ్ కరెక్ట్ చెస్ట్ ఇది బెనిఫిట్ కుదరాలి. కుదరడము మనం డ్రా చేయడమే ముఖ్యం ఉంటుంది. మీకు ఇది ఈజీ, కొంచెం ఈజీ మెథడు. కొంచెంలో కొంచెం ఫరక్ అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక వన్ ఇంచ్ అటైనా ఇటైనా ప్రాబ్లం లేదు. వన్ ఇంచ్ కాదు, పావు ఇంచు, హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇది కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. త్రీ అండ్ హాఫ్ నుంచి త్రీ వరకు కూడా తీసుకోవచ్చు. ఇది కూడా అంటే ఇది లావుని బట్టి సన్నంను బట్టి ఉంటది. మీరు ఏం ఆలోచిస్తుర్రు? ఏదో అన్నిటికీ ఇంతే వస్తే ఏమో అని ఆలోచించి అస్సలు యూజ్ చేయకండి. లావును సన్నంను బట్టి ఉంటాయండి ఫ్రెండ్స్. మీకు ఈ విధంగా అయితే నేను చిన్న కామెంట్ కోసం అయితే చెప్పినాను.
సైజ్
సైజు ఉంటుంది కంపల్సరీ, మీకు అర్థమై ఉంటుంది.
వాళ్ళు తొడిగే దాన్ని బట్టి వేసుకునే దాన్ని బట్టి పెద్దది
ఇది ఇదైతే థర్టీ సిక్స్ సైజు వాళ్ళకైతే యూజ్ అవుతుండొచ్చు నాకు తెలిసి. అన్ని ఆమ్ రౌండ్లు అంతే థర్టీ సిక్స్ కొంచెం చిన్నపిల్లలకి తక్కువ రావాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది.
కానీ ఏ సైజ్ అయినా కానీ తీసుకునే మంచిగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్. ఓకే, మీరు వీడియో అర్థం కాకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. కానీ ఎన్ని ఇంచులకు ఎంత అనేది చెప్పండి. దాంతో మన చెస్ట్ రౌండ్ ఎన్ని ఇంచులు చెప్పండి, ప్లస్ మీ చెస్ట్ ఇక్కడ నుంచి మీరు బ్లౌజ్ కొలిస్తే మీ బ్లౌజ్ చెప్పండి.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా
మళ్ళీ మీ బ్లౌజ్ కొలిచినప్పుడు మీ బ్లౌజును ఇలా కొలిచి నాకు పంపించండి. ఇలా ఆమ్ రౌండ్ నైన్ ఉంది మీది. ఇట్లా కొలుస్తాం మీకు. ఇది నైన్ ఉంది. నైన్ ఉందన్నప్పుడు నైన్ కొలిసి నాకు పంపించండి, అర్థమవుతుంది. మేము ఆ నైన్ ఉంది కదా అని చెప్పి మేము ఎంత తీసుకున్నాం అసలు? హైట్ ఎంత ఉంది? ఎయిట్ ఉంది. మనం ఎయిట్ ఇంచెస్ హైట్కు two inch two and half down దించినాం చూడండి. ఎయిట్ ఇంచెస్ ఇది పెద్ద వాళ్ళది, ఈమెది పెద్ద ఆమె ఈమె.
పెద్దవాళ్ళు.
మళ్ళీ ఎక్కువ డిజైన్స్ అయ్యేది, నెక్కు డీప్ అయ్యేది. నెక్కు డీప్ను బట్టి కూడా సంక ఆమ్ రౌండ్ చేంజ్ అవుతుంది. ఇది నెక్కు డీప్ లేదు కాబట్టి సైజ్ ఎంత బ్లౌజ్కి అని కూడా చెప్తాను నేను. నైన్ ఇంచెస్. మీకు క్లారిటీ రావడం కోసం నేను స్థిరంగా మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇంత వివరంగా మీకు ఎవ్వరు చెప్పరండి. నేను చెప్పలే థర్టీ సిక్స్ సైజు, థర్టీ సిక్స్ కింద చుట్టుకొలత, చెస్ట్ రౌండ్ వచ్చేసి చాలానే ఉంటుంది.
Forty four chest round. అది ఆ బ్లౌజ్కి మన ఆమ్ రౌండ్ చేతు ఎంత తీసి తొమ్మిది ఉంది ఆమ్ రౌండ్, అంత ఉన్నప్పుడు తొమ్మిది అనే వరకల్లా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి నాకు ఆమ్ రౌండ్ సరిపోతుంది కాబట్టి రెండున్నరనే దించుకున్నాను. ఇలాగుంటాయి అండి పాయింట్స్. మీకు వివరంగా తెలియాలంటే మన వీడియో చిన్న చిన్న మిస్టేక్లతోటి నేను చేస్తున్నా, అవన్నీ మీరు గమనిస్తే. కానీ ఏది అయినా ఒక ఒక వేరే వీడియో కానీ వేరే వాళ్ళు చెప్పేది కానీ వినండి, వినద్దని అంటలేను. కానీ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళకి సంబంధం ఉండదు. మనం ఇంట్లోనే ఒక కూర వండినప్పుడు నువ్వో కూర వండుతావు, మీ మమ్మీ ఓ కూర వండుతావు, మీ అత్తమ్మ ఒక టమాటా కూరనే ఎంతమంది ఎన్ని రకాలుగా వండుకుంటాం కదా. ఇది కూడా అలాగే అండి, టైలర్ కూడా మన స్టిచ్చింగ్ కూడా ప్రాబ్లమ్స్ అలాగే ఉంటాయి. నేను అలా చెప్పినానే ఏం అనుకోకండి, మీకు సజెషన్ ఇచ్చినాను అంతే. అన్ కానీ కొంచెం మీకు అర్థమైతే మాత్రం ఈజీ ప్రాసెస్లో వెళ్ళిపోతారు. ఓకే, మన వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మళ్ళీ మీకు డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. Okay, bye friends.